అడవుల్లో పాక్ కుట్రలు, భారత్ ప్రతిస్పందన ఎలా ఉండబోతోంది? ఉగ్రవాదంపై భారత్ చేపట్టిన చర్యలు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. ఇటీవల కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై విజయవంతంగా దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో Lashkar e Taiba, Jaish e Mohammad కు చెందిన తొమ్మిది కీలక స్థావరాలను భారత ఆర్మీ ధ్వంసం చేసింది. వాటిలో ముఖ్యంగా రెండు మర్కజ్ తోయిబా మదర్సా మరియు ఉస్మానియా ఓ అలీ శిబిరం తీవ్రంగా నష్టపోయాయి. ఈ దాడుల వల్ల పాక్ ఆర్థిక, మౌలికంగా తీవ్ర దెబ్బ తగిలింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసిన సంగతి తెలిసింది. ఈ దాడుల్లో Lashkar e Taiba, Jaish e Mohammad కు చెందిన తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఆ తర్వాత పాక్ భారత్ పై డ్రోన్లతో దాడులకు పాల్పడగా భారత్ ఆర్మీ వాటిని తిప్పికొట్టి ప్రతిదాడులు చేసింది. అయితే పాకిస్తాన్ కు సంబంధించి మరో కీలక విషయం వెలుగులోనికి వచ్చింది. వాళ్ళు మళ్లీ ఉగ్ర స్థావరాలను పునరుద్ధరించినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లు, శిక్షణా శిబిరాలు మళ్లీ స్థాపించేందుకు పాక్ అధికారులు చురుకుగా పనిచేస్తున్నట్లు సమాచారం. పీఓకే పాక్ లోని ఉగ్రవాద మౌలిక స్థావరాలను మళ్లీ నిర్మించేందుకు అక్కడ ప్రభుత్వం, దాని నిఘా సంస్థ ఐఎస్ఐ నిధులు సేకరిస్తూ ఉగ్ర సంస్థలకు సహకరిస్తున్నాయి. ఇతర దేశాల నుంచి వైమానిక దాడులను తప్పించేందుకు నియంత్రణ రేఖ దగ్గరలో దట్టమైన అడవుల్లో ఈ శిబిరాలు నిర్మిస్తున్నారు. జమీలా పోస్ట్, ఉమ్రాన్ వాలి, చాప్రార్, ఫార్వర్డ్, కహూటా, లుని, పుట్వాల్ తదితర ప్రాంతాల్లో వీటిని నిర్మిస్తున్నాయి. ఈ ఉగ్ర శిబిరాల్లో థర్మల్ ఇమేజర్లు, ఉపగ్రహ నిఘాను ఎదుర్కొనేందుకు అధునాతన సాంకేతిక పరికరాలు అమరుస్తున్నట్లు తెలిసిందని నిఘా వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉండగా ఆపరేషన్ సింధూర్లో తొమ్మిది ఉగ్ర స్థావరాలపై భారత ఆర్మీ దాడులు చేసింది. వీటిలో రెండు కీలక ఉగ్ర స్థావరాలు ఉన్నాయి. ఒకటి మర్కజ్ తోయిబా మదర్సా, దీన్ని Lashkar e Taiba ప్రధాన కార్యాలయంగా కూడా వాడుతుంటారు. ఇక ఉస్మాన్ ఓ అలే అనే మరో ఉగ్ర శిబిరం కూడా Jaish e Mohammad ఉగ్ర సంస్థకు ఎంతో ముఖ్యమైనది. ఈ దాడులతో వారికి కోలుకోలేని దెబ్బ తగిలింది. అయితే తాజాగా మళ్లీ ఉగ్ర స్థావరాలు నిర్మించడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం తదుపరి వ్యూహాలను రూపొందించేందుకు సిద్ధమవుతోంది. పాక్ కుట్రలపై అంతర్జాతీయ సమాజానికి స్పష్టమైన సమాచారం అందించడంతో పాటు అవసరమైతే మళ్లీ సర్జికల్ స్ట్రైక్స్ లాంటి చర్యలు తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. భారత్ శాంతి కోరుకున్న దేశమే అయినప్పటికీ దేశ భద్రత విషయంలో మాత్రం మినహాయింపులు ఉండవు. పాక్ మళ్లీ అదే మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా తీవ్రమైన పరిణామాలకు తావిస్తోందనే విమర్శలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఆపరేషన్ సింధూర్తో పాక్ కు గట్టి బుద్ధి చెప్పిన భారత్ కి ఇప్పుడు మరోసారి అదే స్థాయిలో అప్రమత్తత అవసరం. నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలి. ఉగ్రవాదానికి మళ్లీ చోటు ఉండకూడదన్న సంకేతాలు భారత్ ఇప్పటికే ఇచ్చింది.